ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుందనే ప్రాథమిక సూత్రాన్ని బలంగా విశ్వసించాడు ఆ యువకుడు. ఓ ప్రకృతి ప్రేమికుడిని చూసి మరింతగా స్ఫూర్తి పొందాడు. ఖాళీ స్థలాల్లో విత్తనాలు నాటి హరితహారాన్ని సృష్టించాలనుకున్నాడు. స్నేహితుడు సైతం తోడవడంతో వేలల్లో విత్తనాలు సేకరించి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఇంతకీ ఎవరా ప్రకృతి ప్రేమికుడు? పర్యావరణ పరిరక్షణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాడో మీరే చూసేయండి.
పచ్చని ప్రకృతంటే అందరికీ ఇష్టమే. కానీ కొంతమంది మాత్రమే ఆ ప్రకృతిని కాపాడాలనుకుంటారు. పచ్చదనం కోసం పరితపిస్తుంటారు. అలాంటి కోవకు చెందుతాడు ఈ యువకుడు. తన జీవితం కోసం చేస్తుంది చిన్న పనైనా సమాజం కోసం తరతరాలు గుర్తుండిపోయే మంచి కార్యానికి నాంది పలికాడు. తనలాంటి ఆసక్తి గల వారితో కలిసి ఖాళీ స్థలాల్లో పచ్చదనాన్ని పెంపొందిస్తున్నాడు. తోటి మిత్రులతో కలిసి విత్తనాలను సేకరిస్తున్న ఈ యువకుడి పేరు అవిరెండ్ల సందీప్ కుమార్. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పురపాలికలో ఒప్పంద పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడు. పీజీ వరకు చదివిన సందీప్కి చిన్నప్పటి నుంచి సామాజిక స్పృహ ఎక్కువ. పర్యావరణ పరిరక్షణ కోసం ఏదో చేయాలని తపన. దానికోసం ఎక్కడ ఖాళీ ప్రాంతం కనిపించినా మొక్కలు నాటేవాడు. కానీ మొక్కల ఖర్చు పెరగడంతో చెట్ల నుంచి వచ్చే విత్తనాలని సేకరించడం ప్రారంభించాడు.
నా పేరు Sandeep Kumar, Miryalaguda municipality contractor basic మీద ప్రైవేట్గా జాబ్ చేస్తున్నాను. ఈ ఉష్ణోగ్రతలు బాగా పెరగడంతో ఏదైనా ఒక చేయాలన్న ఉద్దేశంతో ఉన్న తరుణంలో వాట్సాప్లలో, ఫేస్బుక్లలో వనజీవి రామయ్య గారి గురించి చదవడం జరిగింది. చదివిన వెంటనే ఆయన గారి స్ఫూర్తితో ఆయన కోటి విత్తనాలు సేకరించిండు, మేము లక్ష విత్తనాలను సేకరించలేమని అనే చిన్న ఆలోచనతోటి ఒక రెండు నెలల క్రితం స్టార్ట్ అయిన ఈ విత్తన కార్యక్రమం రోజు విత్తనాలు సేకరించేవాడిని. నా మిత్రుల నుండి రోజు స్టేటస్ పెట్టగానే ఏందిరా ఏమో చేస్తున్నావు ఏందిరా అని చెప్పని, లేదురా ఎండ తీవ్రతలు బాగా ఉన్నాయి కదా, మన వంతు ఏదో ఒకటి చేయాలి అన్న ఉద్దేశంతో విత్తనాలు సేకరిస్తాం. వచ్చేది వర్షాకాలమే కదా, ఈ వర్ష చెట్లు ఎక్కడెక్కడ నరికిరో అవి మొత్తం ఆ చుట్టుపక్కల ప్రాంతాల మొత్తం వాటిని వేయాలన్న వేస్తే పెరుగుతాయి. భవిష్యత్తు తరాలకు మరియు బాటసారులకు కూడా ప్రయాణికులు ఈ చెట్ల కింద కూడా సేద తీరుతారు అన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము ప్రారంభించడం జరిగింది.
ప్రస్తుతం వానాకాలంలో చల్లేందుకు లక్ష విత్తనాల సేకరణే లక్ష్యంగా పెట్టుకున్నాడు. దీనికి స్నేహితులతో కలిసి రెండేళ్ల నుంచే విత్తనాల సేకరణకు నడుం బిగించాడు. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేలకు పైగా పలు రకాల విత్తనాలు సేకరించాడు. అత్యధికంగా కానుగ, మామిడి, చింత, పొగడ, నేరేడు, కాసియా ఫిస్టులా, వేప, సపోటా లాంటి మొత్తం ఇరవై ఐదు రకాల విత్తనాలను సేకరించి ఖాళీ ప్రదేశాల్లో నాటుతున్నారు.
ప్రతి ఒక్కరూ రోజు నా స్టేటస్ చూడడం వల్ల నా మిత్ర బృందం వీళ్ళంతా సహకారంతో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రకాల మామిడి, గానుగ, క్యాస్టివో ఫెస్టివల్, సుబాబు, అల్లరేగడి మరియు వివిధ రకాల విత్తనాలు సేకరించడం జరిగింది. ఈ విత్తనాలు కూడా చాలా వరకు ఆయుర్వేదానికి సంబంధించి కూడా ఈ విత్తనాలు ఇవి. సేకరించిన విత్తనాలను గుట్టలెమ్మటి ఖాళీ ప్రదేశాలలో వేయడం జరిగింది. వేసిన కొన్ని విత్తనాలు చాలా వరకు వర్షానికి పెరిగాయి.
ఇటీవల మునుపెన్నడూ లేని విధంగా దేశంలో రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. వీటన్నిటికీ ప్రధాన కారణం ఎడాపెడా చెట్లు నరకడం. అందుకే పర్యావరణ పరిరక్షణకు తన వంతు బాధ్యతగా ఏదైనా చేయాలనుకున్నాడు సందీప్. చెట్ల పెంపకంతోనే భూతాపాన్ని తగ్గించొచ్చనే ఉద్దేశంతో విత్తనాలు సేకరించి వాటిని వర్షం పడగానే నాటుతున్నట్లు చెబుతున్నాడు ఈ ప్రకృతి ప్రేమికుడు.
ఈ యొక్క ఉద్యమం ఏదో సరదా కోసమో టైంపాస్ కోసమో చేస్తున్న విత్తనాలు కాదు. రోజు మా యొక్క మిత్రులందరం పనులు విధులు ముగించిన వెంటనే ప్రతి ఒక్కరం తమ యొక్క సమయాన్ని వృధా చేయకుండా మన యొక్క సమాజానికి ఏదో ఒక చేయాలన్న ఉద్దేశంతో ఈ విత్తన సేకరణ చేయడం జరిగింది. సుమారు చాలా విత్తనాలు సేకరించడం జరిగింది. ఈ సేకరించిన విత్తనాలు వర్షాకాలం చల్లడంతో పాటు మరియు మొక్కలు కూడా నాటక కార్యక్రమం కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మాతో పాటు విద్యార్థులకు, మన ప్రభుత్వ ఉద్యోగులని, రాజకీయ నాయకులను కూడా వారి యొక్క భాగస్వాములం కావాలి, వారి యొక్క సహకార సహకారం కూడా తీసుకుంటారని తెలియజేస్తున్నాను.
మొదట్లో సంచులు పట్టుకుని చెట్ల కింద విత్తనాలు ఏరుకుంటుంటే చాలామంది హేళన చేశారు. అవేమీ పట్టించుకోకుండా ముందుకు సాగాం. తర్వాత తాము నాటిన విత్తనాలు మొక్కలు రావడంతో విమర్శించిన వాళ్లే అభినందిస్తున్నారని అంటున్నాడు సందీప్.
మొదట్లో విత్తనాలు సేకరించే సమయంలో బస్తాలు పట్టుకొని పెరుగుతున్నప్పుడు కొంతమంది హేళన చేశారు. అయినా కానీ మేము అంతే కార్యక్రమంగా రోజు యథావిధిగా మా మిత్రులందరం ఒక గ్రూప్గా ఏర్పడి విత్తనాలు సేకరించడం జరిగింది. విత్తనాలు మొక్కలుగా పెరగడం జరిగింది. సోషల్ మీడియా ద్వారా, మా పత్రిక ద్వారా పలువురు చదివి మమ్మల్ని ఎవరైతే విమర్శించారో వారే మమ్మల్ని ప్రత్యేకంగా అభినందించడంతో మేము పడ్డ కష్టం అంతా మర్చిపోయి చాలా సంతోషంగా ఉత్సాహంగా ముందరికి వెళ్తున్నాము.
మేము వేసేవి విత్తనాలు కాదని భావితరాలకు భవిష్యత్ అని సందీప్ మిత్రులు చెబుతున్నారు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందంటున్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రకృతి రక్షణలో ముందుకు సాగాలని పిలుపునిస్తున్నారు.
అందరికీ ఉపయోగపడే విధంగా బాగుంటుందని తను నేను అందరం ఒక గ్రూప్గా ఏర్పడి అన్ని చోట్ల అక్కడ ఎక్కడైతే విత్తనాలు ఉంటాయో అక్కడికి వెళ్ళిపోయి సాయంత్రం మా జాబ్ అయిపోయేసరికి జాబ్ అయిపోయి ఆరింటికి అట్లా బయలుదేరి మొత్తం చూసుకుంటూ అక్కడ మొత్తం ఎక్కడెక్కడైతే విత్తనాలు ఉన్నాయో అన్నీ సేకరించి కొంచెం వర్షం కానీ ఏమైనా పడ్డప్పుడు ఎమ్మటే వాటిని సేకరించిన విత్తనాలన్నీ తీసుకుపోయి అక్కడక్కడ జల్లి వాటి విత్తనాలన్నీ మొలిచేటట్టు చూసేది.
నెక్స్ట్ జనరేషన్కి బాగా ఉపయోగపడే విధంగా ఉంది కాబట్టి మనం కాకపోయినా మన పిల్లలైనా మన పిల్లలకైనా మంచి ఆరోగ్యకరమైన గాలిని ఇవ్వాలనే ఆ ఉద్దేశంతో మనం ఈ విత్తనాల సేకరణ చేయడం జరిగింది. అలా జల్లై వదిలేయకుండా మేము ప్రతిసారి కూడా వెళ్ళి పరీక్షించడం కూడా జరుగుతుంది.
పొల్యూషన్ ఎక్కువ వేయడం వల్ల ఈ పొల్యూషన్ తగ్గాలి, కొంచెం మనలో అందరికీ కొద్దిగా సహాయపడాలి అనే ఉద్దేశంతో ఈ విత్తనాలు వేయడం జరిగింది. ఖాళీ ప్లేసుల్లో నాటడం జరిగినాయి, కొన్ని విత్తనాలు కానీ చెట్లు కానీ పెరిగినాయి. దానికోసమని మా ఫ్రెండ్ ద్వారా ఇటువంటి పనులు ఇంకెన్నో చేస్తామని మనసు చేస్తున్నాం.
అందరూ కూడా అన్ని ఊర్లలో కావచ్చు, అన్ని జిల్లాలలో, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి విత్తనాలు సేకరించి ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని అందరినీ వేడుకుంటున్నాను.
మనిషి బతకడానికి ఉన్న ఒకే ఒక్క ప్రదేశం భూమి. అలాంటి ఆవాసానికి పునాది వంటివి చెట్లు. భావితరాలు బతకాలన్నా, పచ్చని ప్రకృతిలో ఆరోగ్యంగా జీవించాలన్నా పర్యావరణ పరిరక్షణ తప్పనిసరి. అందుకే విద్యార్థుల నుంచి ప్రజాప్రతినిధుల వరకు ప్రతి ఒక్కరికి మొక్కల పెంపకంపై అవగాహన కల్పిస్తున్నామని సందీప్ చెబుతున్నాడు.
పర్యావరణ పరిరక్షణలో యువత భాగస్వాములు అవుతున్నారు. ఖాళీ సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా వాళ్ళకున్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విత్తనాలని పలు చోట్ల పలు ప్రాంతాల్లో విత్తనాలు సేకరిస్తున్నారు. ఆ విత్తనాలని కొండగట్టు ప్రాంతాల్లో చల్లటం, ఆ మొక్కలను పెరిగే విధంగా వాటి యొక్క సంరక్షణ తీసుకోవడంతో పాటు పర్యావరణ పరిరక్షణలో తన వంతు కృషి చేస్తున్నారు యువత. ఇటువంటి యువత పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, మిర్యాలగూడ.